ఈ రెండు జిల్లాల్లో కూడా, ఉభయ జిల్లాలు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన పోటీ చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, telugudesam పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పరస్పరం మనం చక్కటి అవగాహనతోటి, ఒక మంచి ప్రణాళికతోటి సమన్వయపరుచుకుంటూ ప్రతి గ్రామంలో కూడా, ప్రతి వార్డులో కూడా ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం కలిసి మోటివేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గత ఏడు నెలల నుంచి మన కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, అనేక కష్టాలు ఎదుర్కొని ప్రజలకి మరొకసారి అంకిత భావంతో ఏ విధంగా ముందుకెళ్తున్నామో అది అటువంటి పరంపర మళ్ళీ కొనసాగే విధంగా ఒక బాధ్యతతోటి మనందరం కూడా కలిసికట్టుగా AlapatiRajendraPrasad గారిని గెలిపించాల్సిన అవసరం మనందరిపైన ఉంటుంది. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరం కూడా కోరేది, శాసనసభలో ఏ విధంగా మన ప్రభుత్వానికి మనందరం కూడా అండగా నిలబడుతున్నామో, శాసన మండలిని కూడా ఎంతో అనుభవం కలిగిన AlapatiRajendraPrasad గారు లాంటి శాసన మండలి సభ్యులు ఉండడం నిజంగా ఈ ప్రాంతానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. పట్టభద్రుల యొక్క సమస్యలు, టీచర్ల యొక్క సమస్యలు, అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్న సమస్యలపైన ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకురావడానికి ఆయనకున్న అనుభవంతో ఒక మాజీ మంత్రిగా, మాజీ శాసనసభ్యులుగా ఆయన మన ప్రాంతానికి చేసిన సేవల్ని మరొకసారి మనందరం కూడా అంకిత భావంతో కలిసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుందని ఈ సందర్భంగా కోరుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ AlapatiRajendraPrasad గారి విజయానికి మనందరం కూడా కృషి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.